ChandamamaKathalu సాటి వారి ఎదలు దాచు నీడలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఇంకొక కొత్త కథ తెలుసుకుందాము. ఈరోజు కథ పేరు కామరాజు కోపం. కామరాజు అనే అతడికి కోపం ఎక్కువ. అతడికి ఈ మధ్యనే పెళ్ళయింది. భార్య సుశాంతి కాపురానికి వచ్చిన మొదటి రోజున అత్తవారింట్లోకి ముందుగా కుడికాలు పెట్టి నడవమని అందరూ హెచ్చరిస్తూ ఉన్నా పరధ్యానంగా ఉండి ఎడమకాలు పెట్టింది. కామరాజు అది చూసి కోపంతో భార్య చెయ్యి పుచ్చుకుని విసురుగా వెనక్కి లాగి, ఇంతమంది చెబుతున్నా వినవేంటి, ముందు కుడికాలు పెట్టు అన్నాడు. ఆ క్షణంలోనే సుశాంతికి తన భర్త అమిత కోపిష్టి అని తెలిసిపోయింది. తరువాత ఇంట్లోని పళ్ళాలు, చెంబులు, లోటాలు అక్కడక్కడా సొట్టలు పడి ఉండడం చూసి అత్తగారు చెప్పకుండానే అదంతా తన భర్త ప్రతాపమని గ్రహించింది. ఇంట్లో తెల్లగా సున్నం వేసిన గోడలకు అక్కడక్కడా పచ్చని మరకలు, ఏవో కూర మరకలు పడి ఉన్నవి. ఒకనాడు వాటి వంక పరిశీలనగా చూస్తూ ఉన్న సుశాంతితో అత్తగారు, అవన్నీ కూరలు మరకలు, కూరలు రుచిగా లేనప్పుడు నీ భర్త పళ్ళెం విసిరివేసిన తాలూకా గుర్తులు అని అంది. ఆ మాట విని ఆరేళ్ల ఆడపడుచు పకపకా నవ్వింది. సుశాంతికి మాత్రం నవ్వు రాలేదు. తన భర్తకు అంత కోపం ఎందుకు వస్తుందో ఆమెకు అర్థం కాలేదు. ఈ సంగతి ఒంటరిగా ఉన్నప్పుడు సుశాంతి భర్తను అడిగింది. కామరాజు చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. జవాబు మాత్రం చెప్పలేదు. మంచి తెలివితేటలు గల సుశాంతి ఏదైనా ఉపాయంతో భర్తలోని కోపాన్ని పోగొట్టాలని ఆలోచించింది. అందుకు కొంతకాలం పాటు తను ఎంత అమాయకురాలినో అనే భ్రమ భర్తకు కలగటం అవసరం అనిపించింది. కామరాజుకు కోపం వచ్చినప్పుడల్లా చాలా పరుషంగా మాట్లాడుతాడు. ఆ గుణాన్ని ఆసరా చేసుకుని అతడి కోపాన్ని ఎలాగైనా పోగొట్టాలని సుశాంతి నిర్ణయం తీసుకుంది. ఒకరోజు వీధిలో నుంచి ఇంట్లోకి వచ్చిన కామరాజు చాలా కోపంగా ఉన్నాడు. అతడు ఆ కోపాన్ని భార్య మీద చూపిస్తూ, పళ్ళల్లో 4 మెతుకులు వేసి తీసుకురా, త్వరగా తిని తగలడాలి అన్నాడు. సుశాంతి అలాగే పళ్ళాన్ని తీసుకువచ్చి అతడి ముందు పెట్టింది. కామరాజు ఆశ్చర్యపోతూ మరింత కోపంగా భార్యకేసి చూశాడు. సుశాంతి అదేం గమనించకుండా మరేదో పనిలో ఉన్నట్టు నటిస్తూ, అయినా ఇదేం విడ్డూరమండి, అంతా అదేదో కథలో విన్నట్టుగా ఉంది, 4 మెతుకులతో మీకు ఆకలెలా తీరుతుంది అని అడిగింది. తన భార్య కావాలనే అలా చేసిందని అంతవరకు మండిపడుతున్న కామరాజుకు భార్య మాటల వెనుక ఉన్న అమాయకత్వాన్ని గమనించేసరికి కోపం కాస్త ఎగిరిపోయింది. పెళ్ళైన కొత్తలో తన భార్య అమాయకురాలే అనుకున్నాడు, కానీ మరీ ఇంత అమాయకురాలనుకోలేదు.
ఈ విధంగా 2-3 సార్లు ఇలాంటి తరహా సంఘటనలే జరిగాయి. ఒకసారి బాగా కోపం మీద ఉన్న కామరాజు వంటగదిలో ఉన్న భార్యను కేకవేసి, ఆ చేతి సంచి ఇలా తీసుకొచ్చి నా మొహాన కొట్టు, బజారుకు పోయి కూరగాయలు తెస్తాను అని అన్నాడు. సుశాంతి సంచి తెచ్చి కామరాజు ముఖం మీద కొట్టింది. కామరాజు కోపంగా ఇదేమిటని అడిగితే ఆమె అమాయకంగా, నాకేం తెలుసునండి, బజారుకు వెళ్లే ముందర సంచిని భార్య చేత ఇలా ముఖాన కొట్టించుకోవడం మీ ఇంటి ఆచారమేమో అని అనుకుంటున్నాను, అలా చేస్తే శుభం జరుగుతుంది కాబోలు, అంతేనా అని అడిగింది. కామరాజుకు ఏమని చెప్పాలో పాలుపోయింది కాదు. ఒకసారి ఇంట్లో వాళ్ళందరూ పొరుగూళ్ళో పెళ్లికి వెళ్లారు. ఇంట్లో కామరాజు సుశాంతి ఉన్నారు. వసారాలో ఉన్న కుడితి నీళ్ల కుండ నిండిపోవడంతో దానిని దూరంగా చెట్టు కింద ఉన్న కుడితిగాబులో పోద్దామని తెచ్చింది. అయితే దానిలో రాత్రి పోసిన నీళ్లు ఆవు తాగకపోవడంతో నిండుగా ఉన్నది. సుశాంతికి చూస్తూ చూస్తూ కుడితి నీళ్లు పారబోయే బుద్ధి కాలేదు. కామరాజు పక్కనే ఉన్న వేప చెట్టు కింద కూర్చుని యోగాసనాలు వేస్తున్నాడు. సుశాంతి అతడికి సంగతి చెప్పి కుడితి నీళ్లను ఏం చెయ్యాలని అడిగింది. కామరాజు విసురుగా 2 క్షణాలు భార్య వంక చూసి, నా నెత్తిన తెచ్చిపోయి అని పద్మాసనం వేసుకుని కళ్ళు మూసుకున్నాడు. అలా అన్నదే తడువుగా సుశాంతి కుడితి నీళ్ల కుండను నిదానంగా ఎత్తి కామరాజు తల మీద గుమ్మరించేసింది. కామరాజు బెంబేలెత్తిపోతూ శివమెత్తిన మనిషిలా లేచి సుశాంతి మీద గట్టిగా అరిచాడు. సుశాంతి ఆశ్చర్యంగా భర్త వంక చూసింది. కామరాజు పట్టలేని కోపంతో, నీకసలు బుద్ధంటూ ఉందా? ఏమిటి నువ్వు చేసిన పని అని అడిగాడు సుశాంతిని. సుశాంతి కళ్ళనీళ్లు పెట్టుకుంటూ, మీరే గదా మీ నెత్తిన పొయ్యమన్నారు, కుడితి నీరు వృధా చేయకుండా అలా తల మీద పోసుకోవడం ఆరోగ్యానికేమైనా మంచిదేమోనని అనుకున్నాను అని అంది. ఆ జవాబు విని కామరాజు గట్టిగా తల బాదుకుంటూ కూలబడ్డాడు. కాసేపట్లో సుశాంతి పొడిబట్ట తెచ్చి అతడి ఒళ్ళంతా తుడుస్తూ, తప్పైతే నన్ను క్షమించండి అని అంది. కామరాజుకు తన భార్య అమాయకత్వం మీద చెప్పరానంత జాలి కలిగింది. ఇంతకు ముందు జరిగిన సంఘటనల తాలూకా జ్ఞాపకాలు అతడు మర్చిపోలేదు. అందువల్ల ఆనాటి నుంచి ఎప్పుడైనా కోపం వచ్చి బుద్ధి వశం తప్పితే మాట పరుషంగా రాబోతూ ఉంటే వెంటనే తమాయించుకునేవాడు. ఇది గమనించిన సుశాంతి అన్ని విషయాల్లోనూ భర్తకు అనుకూలంగా మసులుకుంటూ అతడికి ఏ విధంగానూ మనసు నొప్పకుండా జాగ్రత్త పడుతూ వచ్చింది. క్రమంగా కామరాజు కోపం దానంతట అదే పోయింది.
నచ్చిందా ఈ కథ? తిరిగి ఇంకొక కథతో మళ్ళీ కలుసుకుందాము. మా కథలు మీకు బాగున్నాయనిపిస్తే లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.